ఫస్ట్ తారీఖు వస్తే చాలు జనంలో మమేకమవుతున్నట్టు, ఇళ్లలోకి వెళ్తున్నట్టు, మరీ ముఖ్యంగా దళితవాడల్లోకి వెళ్తున్నట్టు, సామాన్య ప్రజల్ని, సగటు మనుషుల్ని తన కాన్వాయ్లోకి, తన వాహనంలోకి ఎక్కించుకున్నట్టు రకరకాల వీడియోలు ఈ మధ్యకాలంలో రిలీజ్ అవుతూ ఉన్నాయి. ఇవన్నీ వ్యూహాత్మకంగా చిత్రీకరించినవే అని చూసిన వాళ్ళకి అర్థమైపోతూ ఉన్నా కానీ ఇలా ఎందుకు చేస్తున్నారు అనేది అసలు పాయింట్. ఎందుకు అంటే దీనికి రెండు కారణాలు ఉన్నాయి. ఒకటోది, చంద్రబాబుకి ముందు నుంచి సగటు ప్రజలతో ఎమోషనల్ కనెక్ట్, టచ్ అనేది తక్కువ. అదేంటి నాలుగోసారి అధికారంలో ఉన్నారు కదా అంటే ఎస్ ఉన్నారు, కానీ ప్రతిసారి కాంబినేషన్లు, ఈక్వేషన్లు, పరిస్థితులు కలిసి రావడమో లేదంటే పొత్తు ఎత్తుగడలతో అధికారంలోకి రావడము అనేది చంద్రబాబు రాజకీయంలో ప్రిడామినెంట్గా ఉంటుంది. అంతేగాని సగటు మనిషితో ఎమోషనల్ కనెక్ట్, ఉప్పొంగే ఉత్సాహము, మనలో ఒకడు ఆయన అనే ఫీలింగు చాలా తక్కువ మందికి మాత్రమే ఉంటుంది. అంటే సగటు మనిషితో కనెక్ట్ తక్కువగా ఉంది అనే విషయం తెలుస్తూ ఉంది కాబట్టి అలాంటి కనెక్ట్ని బిల్డ్ చేసుకోవటం ఇప్పటికైనా చేయాలి అని చంద్రబాబు భావిస్తున్నారు.